Good morning. Kakinada పోర్టుని బలవంతంగా లాక్కున్నారన్న ఫిర్యాదు మీద యాక్షన్ మొదలైంది. వి Vijayasai Reddy, why Vikrant Reddy, Aurobindo శరత్చంద్రారెడ్డిల మీద ఏపీసీఐడి లుకౌట్ సర్క్యులర్ జారీ చేసింది. ఆ వివరాలు తెలుసుకుందాం. సీఎం చంద్రబాబు నాయుడు ఉండవల్లి కరకట్ట మీద ఉన్న గెస్ట్ హౌస్లో కొనసాగడం సమంజసం కాదు అని చెప్పి గతంలో నేను వీడియో చేశాను. ఇప్పుడు ఆయన వెలకపూడిలో సొంత ఇల్లు నిర్మించుకోబోతున్నారు. ఆ విశేషాలు తెలుసుకుందాం. సిఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ని ఇంతకాలం తర్వాత కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ నుంచి మార్గదర్శి మీద దాడుల వరకు ఈయన పాత్ర ఉంది. అయితే ఈయన సస్పెండ్ చేసింది వేరే కేసులో, అదేంటో తెలుసుకుందాం. అమరావతికి ఒక్కొక్కటే ప్రముఖ సంస్థలు వస్తున్నాయి. నాబార్డ్ రాష్ట్ర కార్యాలయాన్ని అమరావతిలో త్వరలో అంటే ఏడాదిన్నరలో నిర్మించబోతున్నారు. దీంతో పాటు Birla Institute of Technology and Science, BITS అని అందరికీ తెలుసు, ఆ సంస్థ తన క్యాంపస్ని అమరావతిలో ఏర్పాటు చేయడానికి ఆసక్తి చూపుతోంది. జనం డబ్బుని జగన్మోహన్ రెడ్డి దుర్వినియోగం చేసినట్టుగా బహుశా మరే సీఎం చేసి ఉండడు. గ్రామ వార్డు సచివాలయాల్లో నవరత్నాల లోగో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టడం కోసం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేశారట మొన్న ఎన్నికల ముందు. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఈ ఐదు అంశాల మీద ఇవాల్టి వార్తా విశ్లేషణ. కాకినాడ సీపోర్ట్ని ఎట్లా బలవంతంగా అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాక్కుందో నిన్నటి వీడియోలో చూసాం మనం చాలా వివరంగా. దీనికి సంబంధించి ఆ పోర్ట్కి కన్సెషనేర్ అంటే ఓనర్ ఎవరైతే ఉన్నారో కేవీ రావు, కర్ణాటక వెంకటేశ్వరరావు, ఆయన ఏపీసీఐడికి మొన్న సోమవారం నాడు కంప్లైంట్ ఇచ్చాడు. దాని మీద ఎఫ్ఐఆర్ కూడా చేశారు ఏపీసీఐడి. ఇప్పుడు దాని మీద యాక్షన్ మొదలైంది. తొలి స్టెప్ ఏమిటంటే, ఈ ఫిర్యాదులో ఎవరినైతే పేర్కొన్నారో, ఎవరైతే కేవీ రావుని బలవంత పెట్టి కాకినాడ సీపోర్టుని అరబిందో రియల్టీకి అమ్మినట్టుగా ఒప్పంద పత్రాల మీద సంతకం పెట్టించారో వాళ్ళందరి మీద ఏపీసీఐడి లుకౌట్ సర్క్యులర్ని జారీ చేసింది. లుకౌట్ సర్క్యులర్ అంటే దేశం విడిచి పారిపోకుండా ఇచ్చేటువంటి నోటీసు. వీళ్ళెవరైనా కూడా దేశం విడిచి వెళ్ళడానికి ప్రయత్నిస్తే ఎయిర్పోర్ట్లో ఆపేస్తారు, ప్రభుత్వానికి సమాచారం ఇస్తారు. ఎవరెవరి మీద ఇచ్చారు ఈ లుకౌట్ నోటీసు? ఎఫ్ఐఆర్లో నిందితులుగా పేర్కొన్న వి విజయసాయిరెడ్డి మీద, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి మీద, అరబిందో డైరెక్టర్లో ఒకడైన పెనక శరత్చంద్రారెడ్డి మీద ఈ లుకౌట్ సర్క్యులర్ని ఏపీసీఐడి జారీ చేసింది.
అంటే ఈ కేసులో విచారణ మొదలైనట్టుగా భావించాలి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే కాదు, బహుశా భారతదేశ చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఒక పోర్టుని, ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ని బలవంతంగా రాజకీయ అధికారాన్ని ఉపయోగించి లాక్కున్న ఘటన మరొకటి ఉండదు. ఏపీసీఐడి చాలా లోతుగా వెళ్ళి ఈ కేసును దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. భారత కార్పొరేట్ చరిత్రలోనే బహుశా అత్యంత అరుదుగా ఇటువంటి ఘటనలు జరుగుంటాయి. ఒక పోర్ట్ని, ఒక సెజ్ని ముఖ్యమంత్రి సహకారంతో ఒక కంపెనీ లాగేసుకోవడం అనేది. అదానీ పేరు వచ్చిందని చెప్పి సిక్కి నుంచి విద్యుత్ కొనుగోలులో జగన్మోహన్ రెడ్డికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ముట్టిందని ఆరోపణలు వచ్చినా కూడా దాని మీద రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెద్దగా ఆసక్తి చూపడం వల్ల దర్యాప్తు చేయడానికి. ఎందుకంటే అదానీ, మోదీల పేర్లు కూడా ఇందులో ఉన్నాయి కాబట్టి, అట్లీస్ట్ ఈ కేసులో వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి, ఇది పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వ్యవహారం కాబట్టి, ఆయన చుట్టూ ఉండేటువంటి ఆయన వంది మాగదులది కాబట్టి కనీసం ఈ కేసులోనైనా ఈ కూటమి ప్రభుత్వం గట్టిగా విచారణ చేస్తుంది అని చెప్పి ఆశించాలి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, విజయసాయిరెడ్డి మీద ఇంతవరకు కూడా కూటమి ప్రభుత్వం ఏ కేసులోనూ విచారణ మొదలుపెట్టల. ఆయన్ని నిందితుడిగా పేర్కొన్న మొదటి కేసు ఇదే. ఆ రకంగా కూడా ఈ కేసుకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ కేసులో లాభపడింది అరబిందో రియాలిటీ అంటే విజయసాయిరెడ్డి గారి అల్లుడు గారి కంపెనీ, పెనక రోహిత్ రెడ్డి కంపెనీ. అయితే ఈ మొత్తం లబ్ధి అంతా కూడా అరబిందో రియాలిటీకే జగన్మోహన్ రెడ్డి ఇప్పించాడు అనుకోవడం అంత తెలివి తక్కువతనం మరొకటి ఉండదు. ఇందులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికే లబ్ధి చేకూరుంటుంది. కాకపోతే అరబిందో రియాలిటీని ముందు పెట్టుంటారు. ఆ విషయాలన్నింటినీ కూడా ఏపీసీఐడి వెలికి తీయాలి. తీయగల సామర్థ్యం ఉందో లేదో ఏపీసీఐడికి చూడాలి. గతంలో సీఎంగా ఉన్నప్పుడు, తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా, మళ్ళీ సీఎం అయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లిలో కరకట్ట మీద లింగమనేని గెస్ట్ హౌస్లో ఉంటున్నారు. అది ఏమాత్రం సమంజసం కాదు. ఎందుకంటే ఆ ఇంటి మీద చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. ఒకటి, పర్యావరణానికి సంబంధించి చాలామంది ఆ విధంగా కృష్ణా నది కరకట్ట మీద గెస్ట్ హౌస్ కట్టడమే అసలు నేరం, అది పర్యావరణ నిబంధనలకి విరుద్ధం అని చెప్పి గతంలో వాదించారు. సో అటువంటి అక్రమ కట్టడంలో ఒక ముఖ్యమంత్రి ఉండటం అనేది సమంజసం కాదు. దానికంటే మోర్ ఇంపార్టెంట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో లింగమనేని రమేష్ తనకు వచ్చినటువంటి లబ్ధికి బదులుగా ఈ గెస్ట్ హౌస్ని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు అని చెప్పి ఒక ఆరోపణ చేసి ఈ గెస్ట్ హౌస్ని ఏపీసీఐడి చేత అటాచ్మెంట్ చేయించారు. అంటే ఆ గెస్ట్ హౌస్ని అమ్మటానికి కానీ కొనడానికి కానీ వీలు లేదు, లేక బ్యాంకులో తనఖా పెట్టడానికి కానీ. దానివల్ల ఇమ్మీడియట్గా వచ్చే నష్టం ఏమీ లేకపోయినా కూడా అట్లా అటాచ్మెంట్లో ఉన్న హౌస్లో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండటం అనేది ఔచిత్యంగా ఉండదు. ఈ రెండు కారణాల చేత గతంలో నేను ఆయన ఇంకా అక్కడే కొనసాగడాన్ని విమర్శించాను. అయితే ఇన్నాళ్ల తర్వాత చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి సిద్ధమయ్యారు. ఎక్కడ అంటే వెలగపూడిలో. అక్కడ ఆయన స్థలం కొనుగోలు చేశారట. ఇరవై ఐదు వేల గజాల ప్లాట్ ఇది. ఈ సిక్స్ రోడ్డుకి ఆనుకొని ఉందట. ఇది ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు రైతులకు చెందినటువంటి ప్లాట్లు. ఇవన్నీ కూడా రిటర్నబుల్ ప్లాట్లు, సిఆర్డిఏ వాళ్ళు ఇచ్చిందనమాట. ఆ మూడు ప్లాట్లని ఆయన కొనుగోలు చేశాడు. ఇరవై ఐదు వేల గజాలు అంటే ఐదు ఎకరాలు. ఇది సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే ఉందట. కాబట్టి అందరికీ కూడా యాక్సెస్ ఉంటుంది దీనికి బాగా. దాంతోపాటు గవర్నమెంట్ కాంప్లెక్స్కి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఈ స్థలం ఉంది. సో అక్కడ కట్టుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇందులో ఒక చిన్న ఇల్లు కట్టుకొని మిగతాదంతా మరి పెద్ద ఎత్తున పార్కింగ్ అవసరం కాబట్టి పార్కింగు, ఈ గార్డెన్స్, అట్లాగే సెక్యూరిటీ సిబ్బంది కూడా అక్కడ ఏర్పాటు చేయాలి కాబట్టి వాటన్నింటినీ ఏర్పాటు చేయబోతున్నారు అని చెప్పి వార్త. ఇన్నాళ్ల తర్వాతనైనా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోవడానికి సిద్ధపడ్డాన్ని హర్షించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా కాలంగా విమర్శిస్తున్నాడు. ఏంటి, ఈయన హైదరాబాద్లో ఇల్లు పెట్టుకొని అక్కడే ఉంటాడు ఎప్పుడు, ఇక్కడ ముఖ్యమంత్రి అయితేనే వస్తాడు, లేకపోతే రాడు లాంటి విమర్శలు. అది నిజమైనా కాకపోయినా ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి అక్కడ ఖచ్చితంగా ఇల్లు ఉండాలి, ఎస్పెషల్లీ రాజధానిలో ఉండాలి. త్వరలోనే ఇంటి నిర్మాణం కూడా మొదలు కాబోతుందని చెప్పారట చంద్రబాబు నాయుడు గారు నిన్న చిట్చాట్లో. నేను అమరావతి నిర్మాణం కోసం పనిచేస్తాను, మా కుటుంబ సభ్యులు మాత్రం మా ఇంటి నిర్మాణం కోసం పనిచేస్తారు అని కూడా ఆయన ఏదో చలోక్తి విసిరారు అని వార్తలు వచ్చినాయి. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి అమరావతి రాజధానిలో ఇల్లు కట్టుకోవడం మాత్రం ఖచ్చితంగా హర్షించవలసిన విషయం. ఏపీసీఐడి మాజీ చీఫ్ ఎన్ సంజయ్ని ఇంతకాలం తర్వాత కూటమి ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఈ సంజయ్ గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు చేశారు జగన్ ప్రభుత్వంలో. జగన్మోహన్ రెడ్డి కావాలనే తెచ్చిపెట్టుకున్నాడు ఈయన్ని. అప్పుడు ఈయన ఆధ్వర్యంలోనే అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారి మీద చాలా కేసులు పెట్టారు. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన కేసు, అట్లాగే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన కేసు, ఇవన్నీ కూడా సంజయ్ గారి ఆధ్వర్యంలోనే జరిగినాయి. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో నంద్యాలలో వేకుజామున బస్సులో నిద్రపోతూ ఉంటే లేపి అరెస్ట్ చేసి విజయవాడకి తీసుకురావడంలో వెనక పాత్ర ఈయనదే. దీంతోపాటు రామోజీరావు గారి మార్గదర్శి మీద ఈయన చేసిన దాడులు సాధారణమైనవి కావు. మరో కంపెనీ అయితే ఏపీసీఐడి అప్పుడు చేసిన దాష్టీకానికి కుప్పకూలిపోయేది.
ఆ స్థాయిలో ఆనాడు సిఐడి చీఫ్గా ఉన్న సంజయ్, ఆయనతో పాటు అప్పటి additional advocate general Ponnavolu Sudhakar Reddy కలిసి ఒకవైపున పోలీసు దాడులు, మేనేజర్లు అరెస్ట్ చేయటం, మరోవైపున కోర్టులో కేసులు పెట్టడం, ఇంకోవైపున ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఆ మార్గదర్శి ప్రతిష్టని దిగజార్చడానికి, జనంలో భయాందోళన కలిగించడానికి చేయని ప్రయత్నం లేదు. అయితే గమ్మత్ ఏమిటంటే ఇప్పుడు ఈ సంజయ్ గారిని సస్పెండ్ చేసింది ఈ కేసులో కాదు, ఈ కేసులో ఒక్కటి కూడా లేదు. ఇప్పుడు ఆయన సస్పెండ్ అయింది వేరే కేసులో. అదేమిటంటే ఆయన ఏపీసీఐడి అధిపతిగా రాకముందు ఈయన ఫైర్ డిపార్ట్మెంట్కి హెడ్గా ఉండేవారు. ఆ టైంలో ఈయన కొన్ని అవకతవకలకు పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు వస్తే దాని మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ చేయించారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చింది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్లో ఈ సంజయ్ గారు ఒక కోటి రూపాయలు మిస్యూజ్ చేశారు, Soutrika technologies and infra private limited అనే కంపెనీకి ఇస్తున్నట్టుగా రాశారు. అదంతా కూడా అక్రమంగా జరిగింది. దాంతోపాటు కొన్ని సెమినార్లు పెట్టడానికి కూడా ఒక కంపెనీకి డబ్బు చెల్లించారు, కానీ ఆ కంపెనీ ఏమీ చేయలేదు, అన్నీ ఆ డిపార్ట్మెంటే చేసుకుంది, కానీ డబ్బులు మాత్రం వాళ్ళకి చెల్లించారు. ఇట్లాంటి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణలు నిజమే అని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ ఎన్ సంజయ్కి ఎటువంటి పోస్ట్ ఇవ్వాల, అప్పటి నుంచి ఆయన ఖాళీగానే ఉన్నాడు. ఆయనే కాదు, D G P rank officials P S R Anjaneyulu, P V Sunil Kumar, additional డీజీపీగా ఉన్నటువంటి ఈ ఎన్ సంజయ్, అదేవిధంగా inspector generals Kanthi Rana Tata, G Palaraju, K Raghurama Reddy, అట్లాగే D I G rank officials R N Ammireddy, C H Vijayarao, Vishal Gunni, వీళ్ళందరూ కూడా ఇప్పుడు పోస్టింగ్ లేకుండా ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా. సో వీళ్ళల్లో ఇప్పుడు సంజయ్ గారి మీద ఈ సస్పెన్షన్ వేటు వేశారు. అయితే ఈ సందర్భంగా రఘురామకృష్ణరాజు గారు ఒక మాట అన్నారు. అదేంటంటే, ఈ ఎన్ సంజయ్ అనే అతను స్మాల్ ఫిష్, అసలు తిమింగలం పివి సునీల్ కుమార్, ఆయన భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డాడు. సంజయ్ పాల్పడింది చాలా తక్కువ, పివి సునీల్ కుమార్ పాల్పడింది చాలా ఎక్కువ. అయినా కూడా ఎందుకనో మరి కూటమి ప్రభుత్వం పివి సునీల్ కుమార్ మీద దృష్టి పెట్టలేదు, ఆయన మీద ఎటువంటి యాక్షన్ ఇప్పటివరకు తీసుకోలేదు, ఆయనకి పోస్టింగ్ ఇవ్వలేదు అంతే. ప్రస్తుతానికి రఘురామరాజు గారి కేసులో ఆయన నిందితుడిగా ఉన్నాడు, కానీ ఆయన మీద ప్రభుత్వం మాత్రం ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. దాన్ని రఘురామకృష్ణరాజు గారు పాయింట్అవుట్ చేశాడు. పాయింట్అవుట్ చేసి ఒకసారి ఎఫ్ఐఆర్లో పేరు నమోదైతే ఎవరైనా ఆఫీసర్ మీద ఆ ఆఫీసర్ని వెంటనే సస్పెండ్ చేయాలి, మరి ఎందుకన్నా ప్రభుత్వం చేయడం లేదు అని చెప్పి అన్నాడు. ఆయన ఆ ప్రభుత్వంలో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు కాబట్టి ఇంకా గట్టిగా మాట్లాడడం ఆయనకి ఇబ్బంది కాబట్టి కొంచెం సున్నితంగానే ఈ విషయాలను బయటకు తీసుకొస్తున్నారు ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు. కానీ పివి సునీల్ కుమార్ మీద ఇంతవరకు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవటం, కనీసం ఆయన్ని సస్పెండ్ చేయకపోవడం మీద రఘురామకృష్ణరాజు గారికి చాలా అసంతృప్తి ఉన్నది అనే విషయం మాత్రం దీంతో మరొకసారి స్పష్టమైంది. అమరావతికి రాజధానిగా నూట ముప్పై సంస్థలు రావాల్సి ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో అప్పటి ప్రభుత్వం కుదుర్చుకున్న ఒప్పందాల ఫలితంగా. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజధాని లేదు అని చెప్పడమే కాకుండా ఆ వచ్చినటువంటి ఇన్స్టిట్యూట్స్ని కూడా వెనక్కి పంపించేశాడు ఆయన. మళ్ళీ ఇప్పుడు ఆ వెళ్ళిపోయినటువంటి ఆ ఇన్స్టిట్యూట్స్ అందరినీ కూడా బతిమలాడి తెచ్చుకునేటువంటి పనిలో ఉన్నారు కొత్త ప్రభుత్వంలో నాయకులు. ఇందుకోసం క్యాబినెట్ సబ్ కమిటీని కూడా వేసి అందరినీ కాంటాక్ట్ చేస్తున్నారు. మళ్ళీ మీరు గతంలో లాగానే వచ్చి అమరావతిలో మీ ఆఫీసులు పెట్టుకోండి అని. దానికి ఒక్కొక్కరే స్పందిస్తున్నారు. తాజాగా నాబార్డు వారు, నాబార్డ్ అంటే National Bank for Agriculture and Rural Development, ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ నాబార్డు వారు త్వరలో అమరావతిలో మా కార్యాలయం పెట్టబోతున్నాం అని చెప్పారు. ఒక ఏడాదిన్నరలో నిర్మిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా అందరికీ తెలిసినటువంటి బిట్స్ కూడా రాబోతోంది. బిట్స్ అంటే Birla Institute of Technology and Science. Engineering ఎడ్యుకేషన్లో బిట్స్కున్నటువంటి పేరు ప్రఖ్యాతి అందరికీ తెలుసు. వారు కూడా వారి క్యాంపస్ని అమరావతిలో పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నారు అని తాజా వార్త. ఈ విధంగా అన్ని సంస్థలు గనక అమరావతికి వస్తే, గతంలో అనుకున్న సంస్థలు ఆ నూట ముప్పై సంస్థలు కనీసం, ఈ సంస్థలన్నీ ఎంత త్వరగా వస్తే అమరావతికి అంత త్వరగా ఒక రాజధానిగా అమరావతికి జాతీయ స్థాయిలో గుర్తింపు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని రకాలుగా తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు, ఇన్ని రకాలుగా ప్రజలు పన్నుల రూపేణా కట్టిన డబ్బుని తన సొంత ప్రయోజనాల కోసమో తన ఇమేజ్ని బిల్డ్ చేసుకోవడం కోసమో ఖర్చు పెట్టాడో చెప్పడానికి వీల్లేదు. ఇప్పటికే చాలాసార్లు చాలా విన్నాం. తాజాగా వచ్చిన వార్త ఏంటంటే, ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో నవరత్నాల లోగో, జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయడానికి ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారట. అది మొన్నటి ఎన్నికల ముందు మొన్నటి ఎన్నికల ముందు కాబట్టి సగం పని కాలేదట. కానీ ముప్పై కోట్ల బిల్లు అయితే అయింది. అందులో పదిహేను కోట్ల రూపాయలు అప్పుడే ఇచ్చారు. మరొక పదిహేను కోట్ల రూపాయలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెల్లించాలి. ఈ డబ్బంతా ఎవరిది? ప్రజలది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి అవన్నీ వృధా ఉన్నాయి కూడా. వాటిని తుడిచేయాలి, చెరిపేయాలి, మళ్ళీ దాని ఖర్చు. గతంలో రంగుల గురించి కూడా వచ్చింది ఇది. ఈ గ్రామ సచివాలయాలకి ఆ పార్టీ రంగులు వేసుకున్నారు అని అంటే కోర్టు వారు వాటిని తీసేయండి అన్నారు. అది వేయడానికి ఖర్చు, మళ్ళీ తీసేయడానికి ఖర్చు, మొత్తం కలిపి వెయ్యి కోట్ల రూపాయలకు పైగా అయిందని ఇట్లా రకరకాల ఫిగర్స్ ఏదో వచ్చినాయి అప్పట్లో కూడా. ఈ విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి తన సొంత ఇమేజ్ని పెంచుకోవడానికి, తన పాపులారిటీని పెంచుకోవడానికి ప్రజలు కట్టిన పన్ను డబ్బుల్ని ఇష్టారాజ్యంగా ఖర్చు చేస్తుంటే అడిగే నాథుడే లేడు. దురదృష్టం ఏంటంటే కోర్టులు కూడా ఈ విషయంలో ఒక స్పష్టమైన వైఖరిని అవలంబించాల. ఈ విధంగా కనుక చేస్తే, ఈ విధంగా దుర్వినియోగం చేస్తే ఆ డబ్బుని ఆ ముఖ్యమంత్రి జేబు నుంచి కట్టించాలి అని కనుక చెప్పు ఉంటే కోర్టు ఇట్లాంటివి జరిగేవి కాదు. గ్రామ సచివాలయాలకి రంగులు వేశారు అన్నప్పుడు కూడా ఆ రంగులు తీసేయండి అని అన్నారే కానీ కోర్టు వారు దీనికి ఎంత ఖర్చు అయింది, ఈ ఖర్చు అయిన డబ్బు ఎవరిది, ఎవరిప్పుడు దాన్ని చెల్లించాలి మళ్ళీ అనే మాటలు మాట్లాడాల. ఆ విధంగా డబ్బును వేస్ట్ చేసినందుకు ఎవరిని శిక్షించాల. అందువల్ల ఒకవైపున కోర్టులు ఏదో చెప్తుంటాయి, మరోవైపున వీళ్ళు ఈ విధంగా ఖర్చు చేస్తూనే పోయారు. ఇటువంటి అంశాల మీద కూడా లోతుగా దర్యాప్తు చేసి ఈ రకంగా వ్యక్తిగతమైన ఇమేజ్ని పెంచుకోవడానికి డబ్బు ఖర్చు పెట్టారు అని చెప్పి ఆ ముఖ్యమంత్రికి లేక ఆ మంత్రికి లేక ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి, అధికారులకి శిక్షలు విధించి డబ్బులు కూడా వాళ్ళ జేబు నుంచి వసూలు చేస్తే అప్పుడు ఇటువంటి వాటికి తెరపడుతుంది. దురదృష్టం ఏంటంటే ఇప్పటి కూటమి ప్రభుత్వం కూడా వీటి మీద ఆసక్తి చూపడం వల్ల. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా వందల వేల కోట్ల రూపాయలు వృధా చేశాడు. సచివాలయాలకి రంగులు కావచ్చు, ఆ రాళ్లకి తన పేరు రాసుకోవడం కావచ్చు, లేకపోతే ఈ విధంగా నవరత్నాల లోగో తన ఫోటో వేసుకోవడానికి డబ్బులు ఖర్చు పెట్టడం కావచ్చు. వీటన్నిటి మీద ఒక వైట్ పేపర్ ఇవ్వచ్చు. వీటన్నిటి మీద దర్యాప్తు చేసి డీటెయిల్డ్గా సమాచారాన్ని ప్రజలకు ఇవ్వచ్చు. ఇదిగో ఈ రకంగా ఇన్ని వందల కోట్ల రూపాయలని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు అని. అప్పుడు ప్రజలకు అర్థమవుతుంది విషయం. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఆ పని చేయడం వల్ల అప్పుడప్పుడు నగ్గెట్స్ లాగా వస్తుంటాయి ఈ సమాచారం. దానికోసం ఎంత ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, బజ్జీలు తినడానికి ఎంత ఖర్చు పెట్టాడు, పెన్నుల కోసం అంత ఖర్చు పెట్టాడు, రాళ్ల కోసం ఎంత ఖర్చు పెట్టాడు, గోడల మీద తన ఫోటో వేసుకోవడానికి ఎంత ఖర్చు పెట్టాడు. కానీ సమగ్రంగా ఇవన్నీ ఒక చోట తీసుకురావడానికి ఈవెన్ కూటమి ప్రభుత్వం కూడా ఇంతవరకు ప్రయత్నించాల, ప్రయత్నించే ఉద్దేశం ఉన్నట్టుగా కూడా కనిపించడం వల్ల. ఎందుకంటే బహుశా వీళ్ళు కూడా అదే తరహాలో పనిచేద్దామని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి అని అనుకోవాలి.